అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. సో నాంపల్లి కోర్టులో ఆయన్ని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. రెండు గంటల సేపు వాదోపవాదనలు జరిగాయి. సో అల్లు అర్జున్ గారు లాయరు తెలంగాణ హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా వేయటం జరిగింది. సో క్వాష్ పిటిషన్ చర్చకు వచ్చే సందర్భం కూడా లేకుండా నాంపల్లి కోర్టు అల్లు అర్జున్ గారికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం జరిగింది. సో హైకోర్టు ఇంకా ప్రాసెస్లో క్వాష్ పిటిషన్ ఉండగా కింది కోర్టు అనేది పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం. సో ఏదైనప్పటికీ కూడా మనం చట్టం ముందు ఎవరైనా సరే సమానమే అనే విధంగా ఈ కేసుని తీసుకున్నారా అనేది మనం కొన్నాళ్ళు ఆగితే కానీ మనం ఏది చెప్పలేం. సో ఎవరైనా సరే చట్టానికి తలొంచక తప్పదు, అది ఎవరైనా సరే. సో అల్లు అర్జున్ గారు ఇంకొకరు ఇంకొకరు అని కానీ చట్టం ముందు కావాల్సింది ఏంటంటే జరిగినటువంటి తప్పునే న్యాయవాదులు పరిగణలోకి తీసుకొని సో అల్లు అర్జున్ గారికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడం అనేది జరిగింది. సో ఏదైనప్పటికీ ఈ ఈ కేసులో సో ఉదయం అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేస్తే సాయంత్రానికి పద్నాలుగు రోజులు రిమాండ్ పడేలాగా పోలీసులు పనితీరు ఉందంటే మనం సో సో దీని వెనకాల అనేది ఎవరున్నారు ఏంటనేది ఎవరికి తెలీదు. సో ఇప్పుడు దాకా సో ఇప్పుడు దాకా కూడా ఎంతోమంది సినిమా ప్రముఖులు కానివ్వండి ఎవరు కూడా స్పందించలేదు. సో చూడగలగాలి ఇక మీదటి కేసులో ఏం జరుగుతుందనేది. సో రేపు ఎల్లుండి అయితే కోర్టులు సెలవు కాబట్టి ఖచ్చితంగా మళ్ళా ఎల్లుండి అవతల ఎల్లుండి అయితే మళ్ళా అల్లు అర్జున్ గారు తెలంగాణ హైకోర్టులో మళ్ళీ క్వాష్ పిటిషన్ వేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో చూడగలగాలి. ఈ రెండు రోజులు అయితే ఖచ్చితంగా అల్లు అర్జున్ గారు జైల్లోనే ఉండే పరిస్థితి అయితే వచ్చింది. సో ఈ సినిమా మూవీ అనేది నిజంగా ఆయన కొంచెం ఇబ్బందుల్లోనే పెట్టినట్టుగా ఉంది పుష్ప టూ మూవీ. సో ఈ పుష్ప టూ మూవీ అనేది ఎన్నో వివాదాల మధ్య అనేది రిలీజ్ అవడం జరిగింది. సో ఎంతోమంది ఈ సినిమా ఫ్లాప్ అవ్వాలని కోరుకున్న సో అల్లు అర్జున్ గారి నటనకి ఖచ్చితంగా ప్రజలు ముగ్ధులై ఈ సినిమాని ఘన విజయం చేయటం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా కూడా భారతదేశపు రికార్డులన్నీ కూడా తిరగరాస్తూ ఉంది. సో ఇలాంటి సందర్భంలో అల్లు అర్జున్ గారి మీద ఇలాంటి కేసు అనేది మళ్ళీ రావడం ఆయనకు కూడా కొంచెం బాధను కలిగిస్తూ ఉంటుంది. సో చూడగలగాలి ఈ విషయం ఎక్కడి వరకు వెళ్ళి ఆగుతుంది.